ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. మనుషులు అన్నాక చాలా కష్టాలు ఉంటాయి, చాలా పనులు చేస్తూ ఉంటాము. కొన్ని లక్ష్య సాధన కోసం చేస్తాము, ఇంకొన్ని బంధాలు నిలబెట్టుకోవడానికి చేస్తాము, కొన్నింటిని లక్ష్య సాధన కోసం చేస్తాము, మరికొన్నింటిని మనం జీవితంలో పైకి ఎదగాలి అంటూ చేస్తాము. ధనపరంగా లబ్ధి కావాలని చేస్తాము, అప్పులు తొలగిపోవాలంటూ చేస్తాము. ఇంకొంతమంది బంధాలను కాపాడుకోవడానికి, బంధాలను దగ్గర చేసుకోవడానికి చేస్తూ ఉంటారు. అయితే ఎన్నో రకాల కష్టాలు ఎదుర్కొన్నా ఆ చిన్న ఆశ మాత్రం వదులుకోము. కొన్నిసార్లు అయితే నిరాశ చెందిపోతాము. ఇక అనుకున్న పని జరగదు, ఈ యొక్క పనిలో ఫలితం ఉండదు, నేను ఎంత శ్రమించినా భగవంతుడు నన్ను అనుగ్రహించడం లేదు అన్నట్లు అయోమయ స్థితిలో ఉండిపోతాము. మనం అనుకున్న పనులు అనుకున్నట్లు జరగకపోవడానికి మన గోచార స్థితి ఒక కారణమైతే, మన మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ ఒక కారణమవుతుంది. ఈ యొక్క అన్ని రకాల సమస్యలను దాటుకుని బయటికి రావాలంటే మనం ఖచ్చితంగా భగవంతుని సాయం తీసుకోవాలి. varahi అమ్మవారు ఎంతో అద్భుత శక్తి కలది. అమ్మవారిని మనం మనసులో ధ్యానించుకున్నా చాలు, చిన్న పని చేసినా కోటి రెట్ల పుణ్య ఫలాన్ని కలగచేస్తుంది, అద్భుతాలు చేస్తుంది. మన జీవితంలో మనకి సక్సెస్ రావాలి అన్నా, చిటికలో పరిష్కార మార్గం కలగాలి అన్నా ఈ యొక్క నెంబర్ని ఇలా రాసుకోండి చాలు. అయితే ఇలా రాస్తే చాలా అండి, ఫలితం వచ్చేస్తుందా అంటే కాదండి. కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలతో మాత్రమే పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. మనం పరిహారాన్ని చేస్తాము, నియమాలతో చేయలేకపోవచ్చు, లేదా అపనమ్మకంతో చేయొచ్చు, లేదా మన మీద ఉన్న నరదృష్టి ప్రభావంతో కూడా ఆ యొక్క పరిహారానికి ఫలితం రాకపోవచ్చు. కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి అనే వివరాలు తెలుసుకుని చేస్తే గనక 100కి 100 పాళ్ళు కూడా ఫలితం రాకమానదు. ఇది ఖచ్చితంగా ఉత్తమ ప్రాచీన పరిహారము. varahi మాత దివ్య శక్తులతో కూడిన పరిహారము, తప్పక పాటించండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే గనక వీడియోని పూర్తిగా చూడండి. చూశాక ఒక మంచి అవగాహన వస్తుంది. ఒకవేళ అలా రాలేదు అంటే ఖచ్చితంగా లైక్ చెయ్యదు. ఒకవేళ మంచి అవగాహన వచ్చినా, varahi అమ్మవారి మీద నమ్మకం ఏర్పడినా మీరు వీడియోని ఒక చిన్న లైక్ చేసి అలాగే ఈ పరిహారాన్ని నమ్మకంతో పాటించండి. ఒకవేళ అపనమ్మకంతో ఎవరైనా ఉంటే ఇక్కడే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే మనం భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు అపనమ్మకంతో ఉంటే గనక ఇంకా ఎక్కువగా చెడు ఫలితాలు వస్తాయి. కావున చెడు ఫలితాలు కోరుకోకుండా మంచి ఫలితాల కోసం నమ్మకంతో మాత్రమే చేయండి. చాలా మంది అడుగుతూ ఉంటారండి, చిటికెలో మా సమస్యకు పరిష్కారం తేగలరా? అలాంటి పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పండి, అలాంటి మంత్ర సాధన ఏదైనా ఉంటే చెప్పండి, లేదా మేము ఏం చేస్తే మా కష్టాల నుండి బయటపడతామంటూ ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉంటారు. అయితే మా గురువు గారు ఉన్నారండి, మీ సమస్య ఏదైనా, ఎంతటి జటిల సమస్య అయినా, భార్యాభర్తల గొడవలు అయినా, అప్పుల బాధలు అయినా, లేదా ఏ కష్టంలో మీరు మునిగిపోయి బయటికి రాలేక అల్లకల్లోలం అయిపోతున్నా, ప్రేమ అయినా, సంతానం లేకపోవడం అయినా, స్త్రీ పురుష వశీకరణాలు కూడా చేస్తారు మా గురువు గారు. మంచి ఉద్దేశ్యంతో మాత్రమే సంప్రదించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. 9043637512 ఈ నెంబర్కి కాల్ చేయండి. పండిత్ పవన్ నంబూదరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు, మీ సమస్యకు 100% పరిష్కార మార్గాన్ని సూచిస్తారు. ఇక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది రాత్రి వేళల్లో మాత్రమే చేయాలండి. ఎందుకంటే రాత్రి వేళల్లోనే varahi అమ్మవారిని మనం పూజిస్తుంటాము. మనం చేసే పరిహారాలకు 100% ఫలితం అనేది దక్కుతుంది. అలాగే భార్యాభర్తలు కలిసాక ఈ యొక్క పరిహారాన్ని చేయొద్దు, నాన్ వెజ్ తిన్నాక చేయొద్దు. అంతేకాకుండా మీరు నెలసరి సమయంలో ఉన్న ఆడవారు అయితే గనక తప్పక చేయొద్దు. ఈ పరిహారానికి మీకు కావాల్సింది 3 నిమ్మకాయలు కావాలండి. అలాగే ఒక గ్లాసు వాటర్ తీసుకోండి, కొంచెం కళ్ళు ఉప్పు, హారతి కర్పూరం, ఒక గాజు గ్లాసులో వాటర్ తీసుకోండి. ఇలా తీసుకున్నాక నిమ్మకాయ దానిలో వేయండి. దీంతో గ్లాసులో నిమ్మకాయ వేశాక ఈ వాటర్ని మీరు మీ యొక్క హాల్లో లేకపోతే క్యాష్ బాక్స్ దగ్గర, ఆఫీసులో, గల్లాపేట దగ్గర కూడా ఉంచొచ్చు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. 3 రోజులకు గాని, 5 రోజులకు గాని, 7 రోజులకు గాని, 9 రోజులకు గాని మారుస్తూ ఉండండి. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, ఖర్చులు అదుపులోకి వస్తాయి. లెమన్ ని మార్చినప్పుడు ఎవరు తొక్కని చోట పోయండి ఆ వాటర్ ని కూడా. అయితే ఆ వాటర్ ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసినా లెమన్ కానీ ఎక్కడా తొక్కని చోట మాత్రమే వేయాలి. ఎవరైతే varahi అమ్మవారిని ఇష్టపడుతున్నారో ఒక చిన్న లైక్ చేయండి. ఇక రెండవ పరిహారం ఏమిటంటే లెమన్ తీసుకోండి. ఈ పరిహారం మార్నింగ్ అయినా చేయొచ్చు, నైట్ అయినా చేయొచ్చు. మీరు ఏమిటంటే రెడ్ కలర్ స్కెచ్ పెన్ తో కానీ మార్కర్ తో కానీ 7 8 6 అని ఏంజల్ నెంబర్ని ఈ నిమ్మకాయ మీద రాయండి. మీ మనసులో కోరికను ధర్మబద్ధమైన కోరిక మాత్రమే అయ్యుండాలి. జాబ్ రావాలని, వీసా రావాలని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంక్ రావాలని, వివాహం జరగాలని, హెల్త్ బాగుండాలని ఇలా కోరిక చెప్పుకుని మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని లేదా varahi మాతను తలచుకుని ఆ లెమన్ మీద 786 అనే నెంబర్ రాసి మీ పూజ గదిలో ఉంచండి. ఎప్పటి వరకు అంటే ఎండిపోయేంత వరకు పూజ గదిలోనే ఉంచండి. ఆ తర్వాత లెమన్ ని పారే నీటిలో వేసేయండి. మూడవ పరిహారం దృష్టి దోషాలు, కనుదృష్టి, చెడు దృష్టి ఇవి అన్నీ తొలగించే చాలా శక్తివంతమైన పరిహారం అండి. సాయంత్రం 6 గంటలు దాటాక ఎప్పుడైనా చేయొచ్చు.
లెమన్ ని కట్ చేసి అందులో కొంచెం కల్లు ఉప్పు వేసి దాని మీద హారతి కర్పూరం ఉంచి ఎవరికైతే దృష్టి దోషాలు, కనుదృష్టి ఎక్కువగా ఉంటుంది అనుకుంటున్నారో వాళ్ల చుట్టూ 3 సార్లు తిప్పండి. క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు తిప్పాక ఈ లెమన్ ని ఎవరూ తొక్కని చోట వేయండి. అద్భుత ఫలాలు పొందుకుంటారు. varahi అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు.